telangana లో దారుణ సంఘటన, తండ్రిని కాపాడబోయి గోదావరిలో పడిపోయిన కూతురు. సో మనకి గోదావరిలో మునిగిపోతున్న తండ్రిని కాపాడబోయి ప్రమాదవశాత్తు గోదావరిలో పడి కుమార్తె మృతి చెందిన ఘటన ములుగు జిల్లా మంగంపేట మండలం కమలాపురం గ్రామంలో చోటు చేసుకుందనమాట. ఇందుకు సంబంధించి స్థానికులు తెలిపిన వివరాలు ఎలా అయితే ఉన్నాయి. కమలాపురంలోని ఆటో స్టాండ్ ఏరియాకు చెందిన తాటిపల్లి రాజేందర్ తన చిన్న కుమార్తె తాటిపల్లి నిఖితతో కలిసి సాయంత్రం గ్రామ సమీపంలోని గోదావరికి వెళ్లారు. గోదావరిలో స్నానం చేయడం కోసం తన మొబైల్ను గోదావరి ఒడ్డున ఉన్న కుమార్తె నిఖితకు ఇచ్చి గోదావరిలో దిగి స్నానం చేస్తున్నాడు. ఈ క్రమంలో తాటిపల్లి రాజేందర్ గోదావరి నీటిలో మునిగిపోవటం గమనించిన ఒడ్డున ఉన్న నిఖిత తండ్రిని కాపాడేందుకు తండ్రికి చేయి అందించబోయి గోదావరిలో పడిపోయింది. దీంతో ఒడ్డుకు చేరుకున్న తండ్రి రాజేందర్తో పాటు అక్కడికి కొంత దూరంలో ఉన్న జాలర్లు బాలికను కాపాడేందుకు ప్రయత్నం చేసి గోదావరిలో వెతకడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో గోదావరిలో ఉన్న బండల మధ్య ఇరుక్కోవడంలో నిఖిత లభ్యమవగా బయటకు తీశారు. కాగా అప్పటికే నిఖిత మృతి చెందిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో తను చనిపోవడంతో ఒక్కసారిగా విషాద ఛాయలు అయితే అమ్ముకున్నాయన్నమాట. కాపాడబోయి చనిపోవడం అయితేనే చాలా విషాదకరం. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.